పుట్టినాక నీ ప్రాణం పోతుంది బిడ్డ, నీ జీవనం పోతుందని చెప్పలేదా?
అయ్యో బిడ్డ ముఖము కళ్ళ చూసే రామ రఘురామో దేవా,
బిడ్డ మగము కళ్ళ చూసే రామ రఘురామ
కొడుకు ముఖము కళ్ళ చూసే రామ రఘురామో దేవా,
కొడుకు మగము కళ్ళ చూసే రామ రఘురామ దేవ.
నా కొడుక నా బిడ్డో, అలనాటి దినమందు పుట్టకాడ నేను పూజలు చేస్తే వచ్చిన జంగమయ్య ఒక్క కొడుకు తోడ ఇద్దరు కవల పిల్లలు ఉడతారు, పుట్టినాక నీ ప్రాణం వెళ్ళిపోతుందని చెప్పిండు. ఇక అలనాటి మాటలే నా బిడ్డ,
అలనాటి మాటలే నా బిడ్డ,
ఇక నేడు నిజామైతే ఉండే బంగారమా,
ఇక నేటికి పాటైతే ఉండే బంగారమా,
ఇక నేటికి పాట అయితే ఉండే నా కొడుక,
నేటికి పాటైతే ఉండే నా కొడుక,
ఇక నేనెళ్ళిపోతన్నా నా కొడుక,
కొడుకా నేను వెళ్ళిపోతున్నా నా కొడుకు,
ఇక నేనెళ్ళిపోతూ ఉన్నా నా బిడ్డ,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
మీరు అవ్వలేని పిల్లలే నా బిడ్డ,
అవ్వలేని పిల్లలే నా బిడ్డ,
మీరు అయ్యలేని మీరు అవ్వలేని పిల్లలమ్మా బంగారమా.
మీరు అవ్వలేని పిల్లలమ్మ బంగారమా,
ఇక అవ్వ చచ్చిపోతే బువ్వ కరువే బిడ్డ, అవ్వ ఉండండి నాళ్ళు బువ్వ అన్నర బిడ్డ, ఇక పాలు వంగిపోతే అది పాశమన్నవు కరువు, అది పాలు వంగిపోతే ఇక పాశమన్నవు కరువు, ఇక పాలు ఉన్నని నాళ్ళు అది పాశమన్నారు బిడ్డ.
అవ్వలొచ్చి పోతే బువ్వ కరువే బిడ్డ, అవ్వ ఉన్నది నాలు బువ్వ అన్నర బిడ్డ, పాలు వంగి పోతే పాశం అన్నవు కరువు, పాలు వంగి పోతే పాశం అన్నవు కరువు, పాలు ఉన్నది నాలు పాశం అన్నారు బిడ్డ, నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా, మీరు ఉంటున్నాని దేవుళ్ళ పూజ,
ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక మీరు ఉంటన్నాని కోటి దేవుళ్ళ పూజ, కోటి దేవుళ్ళ పూజ
దేవుళ్ళ పూజ
నేను చేసి బిడ్డ, నేను పొల్లారికి బండ్లు నేను కట్టి బిడ్డ, మిమ్మలగన్నను బిడ్డు కనే బాకీ బిడ్డ, మిమ్మలగనే బాకీ బిడ్డ, నిన్ను గనే బాకీర కొడక, ఇక నాకు ఉన్నది గాని మిమ్మల సాదే బాకీ కొడక, నాకు లేక పాయే నేను పోతా ఉన్నా.
నేను చేసి బిడ్డ, పొల్లారికి బండ్లు నేను కట్టి బిడ్డ, మిమ్మల్ని బిడ్డ, బాకి బిడ్డ, మిమ్మల్ని బాకి బిడ్డ, అనే బాకిర కొడుక, నాకు ఉన్నది గాని అదే బాకిర కొడుక, నాకు లేక పాయే, ఇక నేను పోతా ఉన్నా కొడుక, రేపు రేపటి కల్లా పాలకుతులు లేతే పాలు ఎవ్వల బిడ్డ,
ఇక రేపు రేపటి కల్లా నీ పాల కుదులు లేతే నీకు పాలు ఎవ్వలు బిడ్డు, ఇక నీకు ఇద్దరు బిడ్డ, నీకు వాడకుదులు లేతే వాడకెవ్వలు కొడక, నీకు అంటుతారు, నీకు దూసి జడలే బిడ్డ, నీకు ఎవ్వలెత్తరు బిడ్డు, నేను పోతా ఉన్నా.
నీకు ఇద్దరు బిడ్డ, పాలకులు లేతే పాలకెవ్వల కొడుక, నీకు అంటూ జడలే బిడ్డ, ఇవ్వాలెత్తరు బిడ్డ, నేను పోతా ఉన్నా, పెరిగి పెద్ద అయినాక అంబాడుకుంటా కోటిల్లా పొండి కోతులోనే బిడ్డ, మీరు తిరుగుతారా రామనిల్లా పొండి బాతులోనే
మీరు పెరిగి పెద్దగైనాక మీరు అంబాడుకుంటా మీరు కోమటింట్లా పొంటి కోతులోలే బిడ్డ, మీరు తిరుగుతారా బ్రహ్మనిల్లా పొంటి బాతులోలే బిడ్డ, మీరు తిరుగుతాయవ్వా. ఆ కట్టము చెప్పడానికి వర్ణరహితమాట. అవలాల చూడుండ్రి, అవ్వయ్యలేని పిల్లలు ఏ తల్లి ఏది చేతులు పెడితే బుక్కడు తిందామని చూస్తారట. కడుపు మార్చుకుంటారు. ఓ పూట కడుపు మార్చుకొని పొద్దుగూకి పూట బుక్కడు అన్నం తిని కంటి నిండా నిద్రపోతారట నవ్వా. మనం కడుపు నిండా అన్నం తింటేనే కంటికి కునుకత్తది. కడుపు చంపుకొని ఉన్న పిల్లలు, అవ్వయ్యలేని పిల్లలు పండుగ పబ్బం నాడు ఏ తల్లి ఏది చేతులు పెడితే తిందమా అని చూస్తారట. లోకం మీద చూడుండ్రి అవ్వా, అవ్వయ్య ఉన్న పిల్లల సోపతికి అవ్వయ్య లేని పిల్లలు, ఆ పిల్లలు వాళ్ళ ఇంటికి పోతే ఇదే ఉగాది పండుగ అనుకోర్రి. ఉగాది పండుగ నాడు గా అవ్వలేని పిల్లలు అప్పాలు వడియాలు చేతులు పెడితే తిందామని చూస్తారట. ఇట్లా తల్లిదండ్రుల ఫోటోలు చూసుకుంటా మొక్కుకుంటా, అవ్వ నువ్వు మాకుంటేనే అవ్వా, అవ్వ మాకు అందరూ చేసుకొని పెట్టుకోబోతువా అవ్వా, అవ్వ నీ కన్నులు గంగొడ్డు నిన్ననే అవ్వా, అవ్వ మమ్ములెందుకు కాని కన్నవే అవ్వా, అవ్వ మేము పుట్టినాడే అవ్వా, నువ్వు బొడ్డు కోసే కొడలతోటి అవ్వా, మా బొడ్డు కోసినాక ఈ కట్టము రాకపోవునే అవ్వా అని గా పిల్లలు గిట్ల తల్లిదండ్రులున్న పిల్లల సోపతి కత్తే అందరి గుణాలనేటి ఒక రకంగా ఉండయి చూడుండ్రి. కొందరు తెలిసినొల్లలు, కొందరు తెలివనొళ్ళు, జ్ఞానులు కొందరు, అజ్ఞానులు కొందరు. తెలిసిన తల్లైతే జ్ఞానవంతురాలైతే అవ్వలేని పిల్లలు అవ్వను పోగొట్టుకున్నరాని ఆ పిల్లల్ని తన పిల్లలతోని కూర్చుండబెట్టుకొని అప్పాలు పెడితే దండం పెట్టుకుంటా సచ్చదాకా మర్చిపోరాటగా పిల్లలు. ఒక్కొక్క తల్లుంటదమ్మా, నా కొడుకుల బిడ్డల దౌడారక ముందు అత్తుర్రు దయ్య పోరగాళ్ళు, అవ్వను పోగొట్టుకున్నోళ్ళు అయ్యను పోగొట్టుకున్నోళ్ళ అని ఒక్కొక్కరి మాటలు అంటే చెవులు చిత్రం పడేటట్టు మాటలు మాట్లాడతారు. సూటిగానే గాని సాటు నుండి మాట్లాడవరకల్లా అది సచ్చినంత సంబంధమవుతుందాటగా మాటలు. ఎల్లకాలం మాటలు మనసు లోపల పెట్టుకుంటారు. తిట్టినాగా తల్లె పెట్టినాగా తల్లె అని దర్వాజ కాడికొచ్చి పవని వాంచిన బిడ్డో మాకు ఆకలైతుంది, మధ్యాహ్నం ఎవరు పిలుస్తలేరు, ఏ అవ్వ పిలుస్తుందా అని మేము చూస్తున్నామా అని ఆ పిల్లలు బిక్కు బిక్కున చూసుకుంటా తల్లి ఆ పిల్లగళ్ళను తలుపెల్ల కొడితే, దర్వాజా తాటెల్ల కొడితే, రెండు తలుపులు దగ్గర పెట్టుకుంటే కిటికీ సందుల్లకేలి తలుపు సందుల్లకేలి గా పిల్లలు గా పిల్లలు కిటికి సందుల్లకేలి తలుపు సందుల్లకేలి అప్పాలు తినే గా అవ్వను ముఖం చూసి గా పిలగల్ల ముఖం చూసి గానాడు కన్న తల్లి ఆది కత్తరు, కన్న తండ్రి ఆది కత్తరు. అవ్వరావే అవ్వా, అవ్వరావే అవ్వా, ఇక మమ్ముల కన్నావు గాని మా రాతగానా లేదు, నీ కనుడు గంగొడ్డమ్మా, ఇక గంగొడ్డు నిండా నువ్వు ఎందుకనే అవ్వా, ఇక మమ్ముల కన్నావవ్వా అని గా పిల్లలు బిడ్డో, ఇక చెట్టు చెట్టుకు బిడ్డ, ఇక చెట్టు చెట్టుకు కొడుకా, వాళ్ళు గుట్ట గుట్టకు కొడకా, ఇక అమ్మాని పిలుసు వాళ్ళు పిలుసుకుంటారా కొడకా, ఇక వాళ్ళు తిరిగినట్టు ఇక నేను యాది కంటే నువ్వు గట్ల తిరుగుతావారా, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
అవరావే అవ్వ, అవరావే అవ్వ, మమ్మల్ని గాని మా రాతగానా లేదు. కనుడు గంగొడ్డవ్వ, గంగొడ్డు నిండా ఎందుకనే అవ్వ, మమ్మల్ని అవ్వ. గా పిల్లల బిడ్డ చెట్టు చెట్టుకు బిడ్డ, చెట్టు చెట్టుకు కొడక, గుట్ట గుట్టకు కొడక, అమ్మాని పిలుసు పిలుచుకుంటారు కొడక, వాళ్ళు తిరిగినట్టు నేను అది కట్టే గట్ట తిరుగుదారా, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా బిడ్డ, నా బిడ్డ నువ్వు పుట్టక ముందు ఎన్నే దేవుళ్ళ పూజలు చేసి నిన్ను కన్నగాని గా సాదే బాకి నాకు లేదే బిడ్డో అని ఆ కన్న తల్లి కన్న కొడుకును కన్న బిడ్డను పట్టుకొని పచ్చి వేగుల తల్లి పచ్చి బ్యాలంతరాలు గా కొడుకును పట్టుకొని గా బిడ్డను పట్టుకొని ఏడువంగా రాజుల కచేరు మీద నుండి రాజ్యం ఏలిన రాజు, దేశం ఏలిన రాజు, రాజ్యం మందు పెట్టి దేశం మందు పెట్టి రాజ్యాన రాజు ఇంటి ముందడికెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు గా కన్న తల్లి సుభద్రదేవి కళ్ళ చూసి అయ్యో గిద గీద ఉరికి వచ్చి ఓ దేవుడా,
అయ్యో గిరగిర ఉరికి వచ్చి ఓ దేవుడా,
అయ్యో గిద గీద ఉరికి వచ్చి ఓ దేవుడా,
తల్లి గిరగిర ఉరికి వచ్చి ఓ దేవుడా,
ఇక బిక్క నలుగుకున్న వీరా
నారాయణ
నారాయణ
నాదా ఓ నాదా
ప్రాణనాథ ఓ నాదా, ఓ నాదా,
నాదరావు ప్రాణనాద ఎంత మోసము జరిగిపాయే ఓ నాదా,
ఎంత మోసము జరిగి పాయే ఓ నాదా,
నాదా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాదా,
నాదా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాదా,
నాదా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాదా,
నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాదా.
నాదా.
బామా
అలనాటి దినమందు కోరుకోయే బామ ఏదన్నా కోరికంటే కొడుకు తోడ బిడ్డ సంతాన ఫలము కావాలనాని నేను పుట్టకాడ పూజ ఎత్తే అచ్చిన జంగమయ్య ఏమన్నాడు, బిడ్డ నీకొక్క బిడ్డ లేదు గాని కవల పిల్లలు పుడతారు, ఆ పిల్లలు పుట్టినాక
బామా
పిల్లల పేరు పెట్టుకున్నాక నీ ప్రాణం పోతుందని చెప్పిండు. నా ప్రాణం పోయినా మంచిదే అని నేను సంతాన ఫలము కొరకు సావు కొప్పుకొని వచ్చినయ్యా. నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది ఓ నాదా.
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది ఓ నాదా,
ఇక నేను వెళ్ళిపోతా
పోత ఉన్నా ఓ నాదా,
నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాదా.
అయ్యో చిన్ననాడు మనది, ఇక సిలకల మన జంట, అది సిట్టిపోయే కాలము, ఇక కాలం వచ్చే నాదా, మనది అవసలా మన జంట, ఇక అడవి లోపల కలిసే అది కలిసే కాలం వచ్చే
చిన్ననాడు మనది చిలికల మన జంట, ఇయ సిట్టిపోయే కాలం కాలం వచ్చిన నాదా, అవసరా మన జంట అడవి లోపల కలిసేది ఇయ కలసకాలం వచ్చే
నాదా.
బామా
నాదా నన్ను అర్థం చేసుకొని సంసారం వెళ్ళదీసినవు. నచ్చినొక్క మాట తిట్టలేదు, శటాన చెంప దెబ్బ కొట్టలేదు. మనం ఊత వంటే ఓత ఉంటే రాదా
నాదా వంటి వాద ఉంటే ఓ నాదా,
మనలాలి మగాలనా లేరు,
ఓ నాదా,
ఆలుమగాలనా లేదు ఓ నాదా,
మనల అన్న ఎల్లలన్నరయ్యా
నా ఎల్లలన్నారయ్యా ఓ నాదా.
మనలన్న జల్లలన్నరయ్యా ఓ నాదా,
నాదా నీ పక్క నేను వాసి ఓ నాదా,
నాదా నీ పక్క నేను వాసి ఓ నాదా,
నేను అడవి నిల్లు కడతా ఉన్నా ఓ నాదా.
నేను అడవిలో కడతా ఉన్నా ఓ నాదా.
ఇయ్య బామ రాయే బామ బామ చిన్నదాను,
ఇయ బామ రావే బామ బామ చిన్నాదానా,
ఇయ్య బామ రాయే బామ బామ చిన్నదానా,
బామ రావే బామ బామ చిన్నాదానా,
ఇయ్య నీ ప్రాణం పోతేనో ఇయ్య నీ ప్రాణం పోతే నేను బతికాలేనే,
నీ ప్రాణం పోతే నేను బ్రతకాలేనే,
నేను మగవాయిగాన్ని కాదే నా భార్య.
నేను ఒక బాయి గాని అదే నా భార్య,
ఇయ్య మొదలేమో తూగువాయే ఓ బామా,
ఇయ మొదలేమో దూరువాలే ఓ బామ,
నాకు కొసందు అయితదానే నా భార్య.
అది కోసందుకైతదానే నా భార్య.
ఇయ్య బామ రాయే బామా, ఇయ్య బామ చిన్నదానా, ఇయ్య నీ ప్రాణం పోతే ఇయ్య నేను బతకాలేనే బామా.
బామ రావే బామ బామ చిన్నదానా, ఇయ నీది ప్రాణం పోతే నేను బతకాలేనే.
చిన్ననాడు నీ అవ్వయ్య రాజులు, చిన్ననాడు నా అవ్వయ్య రాజులు మనకు చెక్క బొమ్మలకు పెన్నిళ్ళు వేసినట్టు పెన్నిళ్ళు వేసిండు. నిన్ను తీసుకొచ్చి నా చేతుల పెడితే నిన్ను తొడల తొట్టెలు వేసి చేతులు యాలాలు వేసి గౌరంగా గన్నేరములు కోరే నిన్ను కొట్టకుంటా బామా, కొట్టకుంటా బామా, ఇక నిన్ను చదువుకున్నా ఇక బామ రాయే బామా, ఇక మన కొడుకు బామా, ఇక మన బిడ్డ బామా, ఇక చిన్న పిల్లగాను ఇక అమ్మ నీ బిడ్డ ఇక నిన్ను పిలవలేదే
కొట్టకుంటా బామ, కొట్టకుంటా బామ, నిన్ను చదువుకున్నా బామ రావే బామ, మన కొడుకు బామ మన బిడ్డ బామ, చిన్న పిల్లగాను అమ్మ నీ బిడ్డ నిన్ను విలువలేదే
మన బిడ్డ.
వారి నిన్ను విలువలేదు, నీ ఆశ తీరలేదు, బాబు అని నన్ను విలువలేదు, నా భ్రమ తీరలేదు. బామా సుభద్రదేవి.
ప్రాణం పోయేటోళ్ళకే యములు కనబడతారు గాని ఇతరులకు ఎవరు కనబడరు. ఎంత మందిలన్న కూర్చుండని ఇతరులకెవరు కనబడడు. భగవంతుడనటోడు యమధర్మరాజు అనటోడు గూట్లల్లో ఉన్న గుడ్ల గూపలకు కనబడితే గూపు గూప అని గుడ్ల గూపలు కూతాయట. ఊళ్ళో ఊర కుక్కలకు కనబడితే ఊర కుక్కలు ఆకాశానికి ముఖం పెట్టి జయ్యి జయ్య అని కుక్కలు మరుగుతాయట. ఆ కుక్కలకు దేవుడు కనబడతాడు. బాలవాక్యే బ్రహ్మవాక్ అన్నట్టు చిన్న పిల్లగాళ్ళకు యములు కనబడతారు, చచ్చిపోయేటోళ్ళకే యములు కనబడతారే నాదా. చుట్టాలు బంధువులు చుట్టూ కూర్చుండి కారు దాకనే కాట్ల పెట్టేదాకనే గాని కూడా ఎవరు ఓరే నాదా. నాదా నా ప్రాణం పోతుంది, నా ప్రాణానికి బదులు నీ ప్రాణం పెట్టబడ్డది, నేను వెళ్ళిపోతున్నా నాదా, నిన్ను ఎట్లా మర్చిపోదునయ్యా నాదా. నన్ను మూడు వరుసలు ఆదుకున్నావు, నేను అన్నం పెట్టంగా కన్న తల్లి అనుకున్నావు, నేను నీకు స్నానం ఏ బియ్యంగా తోడబుట్టిన సెల్లవనుకున్నావు. పాపాన ఒక్క గడియ చేపి నన్ను భార్య అని నమ్మి నువ్వు సంసారం చేసినవయ్యా అని ఆ కన్న తల్లి చూడుంది అవ్వా. మనిషి చచ్చిపోయే ముందట మాటలు ఎక్కువ వస్తాయట, దీపం ఆరిపోయే ముందట కాంతి ఎక్కువ వత్తదట. కన్న తల్లి కడుపుల సోదంతా ఎప్పుకున్నది, మన కొడుకును మన బిడ్డను సాదుకో, సాదుకుంటే పుణ్యము, సంపుకుంటే పాపము, నొచ్చి నోట మాట తిట్టకు, శటాన చెంప దెబ్బ కొట్టకు. నా బిడ్డ ఆడపిల్ల మనసు అంటేనే జాలిగుండంటారయ్యా. మొగోన్ని 10 మాటలన్నా పడతాడు, గిక్కడ దాసుకుంటాడు గాని ఆడతల్లి మనసు లోపల దాసుకోదు. కళ్ళ దుఃఖంతోటి ఆడతల్లి ఎల్లదిత్తది. ఇంతమంది తల్లులల్లా అవ్వను పోగొట్టుకున్న తల్లులున్నారు, అయ్యను పోగొట్టుకున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. కట్టపడ్డోళ్లకు కష్టం విలువ తెలుస్తుంది గాని సుఖపడ్డోళ్లకు కష్టం విలువ చెప్పుతే నవ్వుకుంటా పోతారే అవ్వా. నాదా ఒక్క మాట నా బిడ్డనన్నా, అనరాని మాట నా బిడ్డనంటే ఏ బాయి చూసుకున్నా, ఏ చెరువు చూసుకున్నా, నా కన్న కడిపే నాదా గంటి పోతాదయ్యా.
బాయి చూసుకున్నా, ఇక చెరువు చూసుకున్నా, కన్న గడపేనాదా
గండి పోతాదయ్యా.
నా కన్న కడుపు నాదా లూటు పోతాదయ్యా.
కన్న కడుపు నాదా లూటి పోతాదయ్యా.
ఒక్క మాట చెబుతున్నా, మారు లగ్గమాడకు, మరో స్త్రీని కోరకు. మారు వాన వచ్చిన దానికి మాటలు ఎక్కువ అన్నారు, కొంగు మీదేసుకొని వచ్చిన దానికి కోపం ఎక్కువ అన్నారు నాదా. అందరు గట్లుండరు, కొందరు మంచిగా ఉంటారట. మారు వాన వచ్చిన తల్లికి మాటలు ఎక్కువ అంటారు. ఆ తల్లి కష్టపెడితే సచ్చేదాకా ఆ పిల్లలు కోసెల్ల తింటారట. సావుదాకనైనా చివరి కోతరాట గాని మారు అన్న తల్లి కోసకేగలేరాట పిల్లలే అవ్వా. మారు లగ్గమాడి మరో స్త్రీని కోరినట్టయితే అచ్చిందాని కింద సచ్చిందాని పిల్లలాని మన పిల్లల్ని పెట్ట పేరునాన పెడతారు. నేను చచ్చిపోయిన దానికి నన్నెన్నో మాటలు అంటారయ్యా. మారు లగ్గమాడకు, మరో బొట్టు పెట్టబోకు, మన పిల్లలు పైనమయ్యా ఓ నాదా.
మన పిల్లలు బయలవయ్యా ఓ నాదా,
నువ్వు సాదుకుంటే పుణ్యమయ్యా ఓ నాదా.
నాద సాదుకుంటే పుణ్యమయ్యా ఓ నాదా,
నువ్వు సంపుకుంటే బాబు అయ్యా ఓ నాదా.
నా సంపుకుంటే పాపమయ్యా ఓ నాదా.
కలకల కలకల కన్న తల్లి కన్నీరు తీసుకుంటా రెండు కళ్ళు చూసినట్టే చూస్తున్నదవ్వా. భగవంతుడచ్చి యమపాశ వెయ్యి జీవి నరాలు గుంజంగా వలారా యవ్వలారో యవలారో నాయవలారా.
యవలారా యవలారా ఓ యవలారో నా యవలారా,
తల్లి విలవీలా కొట్టుకొని అయ్యో రామా రాఘవరాజా.
తల్లి విలవిలా కొట్టుగా అయ్యో రామ రాఘవరాజా,
ఇక విడువబట్ట ప్రాణములే అయ్యో రామా రాఘవరాజా.
తల్లి విడవడ్డ ప్రాణమే అయ్యో రామ రాఘవరాజా.
గిరగిర తిరిగి భర్త ప్రాణాల కాడ ప్రాణాలు వదిలిందే నావో.
ఏ
రాజు శుభసేన మహారాజు భార్యను కళ్ళ చూశానో. ఓ యవ్వా బామా సుభద్రదేవి, నువ్వు ప్రేమగల్లా భార్యవాని నిన్ను పెళ్లి చేసుకున్నా, భ్రమగల్ల భార్యవాని భ్రమతోటి నిన్ను లగ్గమాడిన నా జంట విడనాడి పోతివానే బామ. మన పిల్లలు ఓ 3 నెలల పిల్లలైనా ముచ్చట పెట్టేది చూడవా, 5 నెలల పిల్లలైనా అంబాడేది చూడవా, ఓ ఏడాది పిల్లలైనా నడక నడిచేది చూడబోతివే బామా. నిన్ను నేను ఎట్లా మరిచిపోదునో బామా. నీ వన్నగాన రాదు, నీ రూపుగాన రాదు ఓ బామా.
బామా సుభద్రదేవి శరణు గల్లు కోట శివశంభుని గుళ్ళ కాడ మందలిచ్చి మాట చెప్పినవు ఆనాడు నాకు. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుదోడు వాసి పోతివా.
శివశంభుని గుల్లాకాడ మందలిచ్చి మాట చెప్పినవు ఆనాడు నేను. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నా ఈడు వాసి పోతివా.
శరణు గల్లు కోట శివశంభుని గుళ్ళ కాడ మందలిచ్చి మాట చెప్పినవు ఓ బామా నీవో. ఇడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుదోడు వాసి పోతివా.
శరణోరగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలిచ్చి మాట చెప్పినవు ఆనాడు నేను. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నా ఈడు వాసి పోతివా.
ఇతరము ఉండేటి మన ఇంటి లోపల ఒక్కన్ని ఉండు అంటవా ఓ బామా నీవో. ఒక్కన్ని ఉండానైతే ఒంటరిగా బతకానైతే నన్నే గది చేసి పోతివా.
శరణోరగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలిచ్చి మాట చెప్పినవు ఆనాడు నేను. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నా ఈడు వాసి పోతివా.
ఇతరము తినేటి కాశీ రూపాయలవులా ఒక్కన్ని నేను అన్నవా ఓ బామా నీవో. ఒక్కన్ని దీనానైతే ఒంటరిగా బతకానైతే నన్నే గది చేసి పోతివా.
శరణోరగల్లు కోట శివశివుని గుల్లాకాడ మందలిచ్చి మాట చెప్పినవు ఆనాడు నేను. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నా ఈడు వాసి పోతివా.
ఈతరముగా పేటి పూల చేతరిని ఒక్కన్ని గప్పు అన్నవా బామా సుభద్రదేవి. లోకం మీద భర్తలు దాచుకున్న భార్యలు లేరా, భార్యలు దాచుకున్న భర్తలు లేరా, అన్నలు దాచుకున్న చెల్లెళ్ళు లేరా, చెల్లెళ్ళ దాచుకున్న అన్నలు లేరా, అవరు దాచుకున్న బిడ్డలు లేరా, బిడ్డలు దాచుకున్న అవరు లేరా, ఆగో భర్తలు దాచుకున్న ఆగో భార్యలు వేసినట్టు భార్యలు దాచుకున్న భర్తలు వేసినట్టు బామా నన్ను ఏడు అని చెప్పి పోతివా. ఇతరముగా పేటి పూల చేతరిని ఒక్కడిని గప్పు అంటవా.
ఓ బామాని ఓ ఒక్కడిని గప్పానైతి ఒంటరిగా బతకానైతి నన్నే గది వేసి పోతివా.
శివశంభుని గుల్లా కాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడిగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నాయుడు వాసి పోతివా.
రాజాన రాజు శుభసేన మహారాజు భార్య మీద పడి కలగల కలగల కన్నీరు తీస్తాడు. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. అవ్వో సాబు కబరాగది సరకారు రకమాగది వండిన కుండాగది పొడిసేటి పొద్దాగది సాయంత్రం దాడి సంద పీరు అంటారు. అయ్యో సుభద్రదేవి కొడుకుని కన్నదాట బిడ్డను కన్నదాట ఆ తల్లి ప్రాణం పోయిందాట నాని ఆగ ఊరు ఊరంతా కలిసి రాజుగారింటికి తండ్రి అవ్వా. అయ్యో వచ్చేటి మందినైనా వచ్చేటి మందినైనా రాజు కన్నా దూషణ. అవురా రామ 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 రామ
రాజు కల్లా దూషణ. రామ రామ రామ
ఇయ్యా రాజు కన్నా దూషణ. అవురా రామ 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 రామ.
రాజు కల్లా దూషణ. రామ రామ రామ
నాకు ఎన్నడు తెల్లారే ఎన్నడు పొద్దుగాలే పిల్లగన్లు చిన్నోళ్ళు అయ్యలారా నా భార్య ప్రాణం పోయిందని కలగల కలగల కన్నీరు తెస్తున్నారే అవ్వా. ఓ రాజా శుభసేన మహారాజా, ఎవరి రాత ఎట్లున్నదో ఎవరి గీత ఎట్లున్నదో మానవుడంటే ఇవాళ ఇంట్లో రేపు మంచో అని అంటారు తండ్రి. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు అయ్యా. తల్లి చచ్చిపోతే ఇంటికి చిన్న కొడుకు వగ్గి పట్టాలే, తండ్రి చచ్చిపోతే ఇంటికి పెద్ద కొడుకు వగ్గి పట్టాలే. నీ భార్య మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తున్నావు గాని ఆగో ఊరు ఊరంతా వచ్చినావు గాని నీ పెద్ద కొడుకు మంత మహారాజు ఎక్కడంటున్నారే ఓ రామ రామ. నాలుగు దిక్కుల చూస్తాండు కన్న తండ్రి గాని కొడుకు రాకబాయే కోడల్ని రాకబాయే. నా కొడుక ఉమంత మహారాజా ఒక్క కొడుకు వాని ఒళ్ళ పెట్టుకొని సాదుకున్నాం కొడుక కాకి కొట్టకుంట గద్ద కొట్టకుంట పెరిగి వీధి మిగుడోల ప్రేమకొచ్చి సాదుకున్నాంరా. ఏ ఆడదానికైనా కొడుకుల గనాల కోరికలు తీరాల బిడ్డల గనాల భ్రమలు తీరాల్లో అని అంటారు. కొడుకులు పుట్టేది ఎందుకంటే ముందు నాటి కథల కొరకు అని అంటారు. నా కొడక అవ్వ చచ్చిపోయిన ముచ్చట కొడక నీకు తెలవదారా, నా కోడల శశిరేఖ అత్త చచ్చిపోయిన ముచ్చట నీకు తెలవదా.